రాత్రిలో నిద్రపోని రాత్రులు. ఏంటి మాకు బాధ? దేనికోసం ఈ బాధ? ఏంటి మాకేం జరగదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఆయన ఆయన ఇంట్లో పడుకుంటే ఆనందంగా ఉండలేడా అని అడుగుతున్నా. 2 సినిమాలు కాకపోతే 4 సినిమాలు చేసుకుంటాడు. నాకు అవసరమా ఇంత కష్టమని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఒక పట్టుదల, ఆ పట్టుదల ఏంటంటే 40 ఏళ్ళు గౌరవించారు, ఆదరించారు. ఈరోజు మీరు కష్టాల్లో ఉన్నారు. మాలాంటి నాయకులు కూడా పారిపోతే దిక్కులేని రాష్ట్రంగా తయారవుతుందని ఎలాంటి పోరాటానికి ఆయన సిద్ధం. ఏం జరిగినా పర్వాలేదు కానీ ముందుకు పోయాం. తమ్ముళ్ళు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారి పైన కేసులు పెట్టించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఎందుకు కేసులు పెట్టించుకోవాలని అడుగుతున్నా. కడాన అవమానాలు. చిరంజీవి గారు కేంద్రం మెచ్చి ఆయన సినిమాల్లో చేసింది కళామ తల్లికి చేసిన సేవలకి పద్మ విభూషణ్ ఇచ్చారు. అదే మార్గం మీరు చూస్తే డైరెక్టర్ రాజమౌళి బాహుబలి సినిమా తీశాడు, అందుకే ఆయనకు కూడా పద్మ విభూషణ్ ఇచ్చారు. అలాంటి హీరోస్ అందరినీ తీసుకొచ్చి ఎంత అవమానించాడో చూశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇది న్యాయమా అని అడుగుతున్నా. అంటే ఏంటి ఉద్దేశం? నేను వేధిస్తే ఎవడు ఈ రాష్ట్రానికి రావడానికి వీల్లేదు, రాష్ట్రంలో నోరిప్పడానికి వీల్లేదు. నోరిప్పితే నీ సినిమాలు ఆడవు, నీ ఆస్తులుండవు, నిన్ను తిరగనీయం, నిన్ను జైల్లో పెడతావంటే ఇదే నా రాజ్యం అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. అందుకే యువతకు అడుగుతున్నా, మీకు ఒక సవాలు విసురుతున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక విధ్వంసకారుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడడం మా ఇద్దరు ముగ్గురు బాధ్యత, 3 పార్టీల బాధ్యత అని అడుగుతున్నా. ఇంటికొకరు తయారు కావాలి. రేపు ఎన్నికల్లో 5,000 ఇస్తాడు, 10,000 ఇస్తాడు, మళ్ళా మీ దగ్గర నుంచి 1,00,000 కాదు మొత్తం మీ ఆస్తులని కొట్టేస్తాడు. అందుకే డబ్బుల వ్యామోహులకు పోవద్దండి. క్వార్టర్ పాటలు ఇస్తే ఆ బాటలకి ఇది కావద్దండి. నిన్న మొన్న మీటింగులు చూసాం, 24 రోజులు చేశాడు. 24 రోజుల్లో బిర్యానీ పాకెట్టు, కూలి డబ్బులు ఒక 500, తర్వాత ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తే వచ్చిన వాళ్ళు బస్సుల్లో కూర్చొని పేకాట ఆడుకున్నారు. కానీ మీటింగ్లు కూడా బానే పరిస్థితి. ఇప్పుడు మేము ఇక్కడ మీటింగ్ పెట్టాం, మేము మాట్లాడుతున్నాం, ఒక్కరు కూడా కదలలేదంటే అది మీకుండే పార్టీల పైన విశ్వాసం, అవునా కాదా?
అందుకే నేను చెప్తున్నా, ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు గెలిపే ధ్యేయంగా ముందుకు పోవాలి. నా మీద అభిమానం ఉండే కార్యకర్తలు అన్ని నియోజకవర్గాల్లో మిత్రపక్షాలను గెలిపించాలి. బీజేపీ గెలిచి పోటీ చేస్తే అక్కడ వాళ్ళని గెలిపించాలి. పక్కన నెల్లిమర్లలో జనసేన పోటీ చేస్తే వారిని గెలిపించాలి. అదే మరి పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం ఉండే మీరందరూ, ఉత్సాహంగా ఉండే యువత ఇక్కడ అదితిని గెలిపించాల, ఇక్కడ సైకిల్ గుర్తుని గెలిపించాలి. ఇంకా ఆలోచించడానికి సమయం లేదు, యాక్షన్లో దిగాలి, గెలిపే ధ్యేయంగా పనిచేయాలి. మళ్ళీ మన భవిష్యత్తు బాగుండాలంటే, గౌరవంగా బ్రతకాలంటే, ఆత్మ గౌరవంతో ముందుకు పోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప సాధ్యం కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. బీజేపీ నాయకులను కోరుతున్నాను, కార్యకర్తలు కోరుతున్నాను, నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏదుందో దాంతో కూడా మనందరం కలిసి దేశం అభివృద్ధి కావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఇక్కడ కూటమి గెలవాలి, ఎన్డీఏ గెలవాలి. ఇప్పుడు అనకాపల్లిలో ఎంపీ సీఎం రమేష్ పోటీ చేస్తున్నాడు. విజయనగరంలో మీరు చూస్తే ఇక్కడే ఎచ్చెర్లలో అక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నారు. ఎక్కడ బీజేపీ అభ్యర్థి ఉంటే అక్కడ మూడు పార్టీలు బలపరచాలి. అదే మాదిరిగా 175 సీట్లు ధ్యేయంగా పనిచేయాలి. పార్లమెంట్లో 25 గెలవాలి. ఈ రోజు కూడా సిగ్గు కూడా లేకుండా 175కు 175 గెలుస్తానంటాడు, 25కు 25 గెలుస్తానంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతున్నాడు దుర్మార్గుడు, అవునా కాదా? కనీసం సిగ్గు ఎగ్గుంటే, ప్రజలు ఎవరు రాకుండా ఉంటే నేను గెలుస్తా గెలుస్తా అంటున్నాడు. అందుకే నేనన్నా, why not Pulivendula, why not Pulivendula? ఇలాంటి దుర్మార్గుడిని ఇంటికి పంపించాలంటే ఇక్కడ అపీల్ చేస్తున్న విజయనగరం కోర్టులో నుంచి పులివెందుల ప్రజానీకంలో మార్పు రావాలి. చిత్తు చిత్తుగా జగన్మోహన్ రెడ్డి ఓడించి తద్వారా ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా అపీల్ చేస్తున్నా. మళ్ళీ నేను వెళ్తా, నేను మాట్లాడతాం, అవసరమైతే పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారు. మేము ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా విజయనగరం మీటింగ్ చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం వచ్చింది, గెలుపు కూటమిది, అనుమానమే లేదు. అందుకే చెప్తున్నా, hello AP, bye bye Jagan.
నేను చెప్పినా గట్టిగా చెప్పాలి. నేను హలో ఏపీ అంటే bye bye Jagan. Hello AP, hello AP, hello AP. Okay, హుషారుగా ఉన్నారు. 10 అయినా ఎక్కడా ఉత్సాహం తగ్గలేదు. గెలిపే లక్ష్యం, అవునా కాదా? ఓకే, శబాష్. Vizianagaram meeting others super hit. ఇంకా బాక్స్ ఆఫీస్ హిట్ కావాలి 13వ తారీఖున. ఇవన్నీ ట్రైలర్సే, అవునా కాదా? శబాష్. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ దుమ్ దుమ్.